Hi hello welcome to Lucky Lity Papa channel. మొన్న పెట్టాను కదండి వీడియో మమ్మీది. ఇంకా మమ్మీకి హెల్త్ బాగాలేదని చెప్పి ఇంకా నెక్స్ట్ డే ఇది. ఇంకా మమ్మీ నైట్ కొంచెం బెటర్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేవగానే మమ్మీకి టిఫిన్ ఇచ్చాను. ఇంకా దోశ వేసి ఇచ్చాను. ఇంకా మమ్మీ కొంచెం తిన్నది. ఇంకా తినగానే మమ్మీకి ట్రీట్మెంట్ ఉండే, ఇంకా ట్రీట్మెంట్ కూడా ఇచ్చేసా. ఇంకా మమ్మీ ఇంకా వీడియో తీస్తుంటే ఏం వీడియో తీస్తావే అని ఫస్ట్ అంటుంది నన్ను, చూసారు కదా. ఇంకా టైం ఉంది కదా అని మమ్మీకి మొత్తం హాల్ సదిరి ఇచ్చానండి. మొత్తం హాల్లో మమ్మీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, మెడికల్ ఆఫీసర్ మమ్మీ. ఇంకా మొత్తం మా మమ్మీ మెడిసిన్స్ ఎక్స్పైర్ అయిపోయినాయి చాలా ఉండే, అంతా క్లీన్ చేసి మమ్మీకి హాల్ కిచెన్ మంచిగా క్లీన్ చేసి ఇచ్చాను. తర్వాత నేను ఎగ్ కర్రీ చేశాను. మామూలుగా అందరు ఎగ్ కర్రీ పలగొట్టి చేస్తారు కదా ఎగ్స్, నేను బాయిల్ చేసి ఇంకా చిన్న చిన్న పీసెస్గా లాగా చేసి చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది అలా చేస్తే. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు మళ్ళీ చెప్పండి. ఇంకా మా దగ్గర కరివేపాకు చెట్టు ఉంది, ఎప్పటికప్పుడు కరివేపాకు ఫ్రెష్గా తెంపుకొని ఇంకా కర్రీస్లా యూజ్ చేసుకుంటూ ఉంటాం మమ్మీ. ఇంకా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను ఎంతెంత చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నానో పెట్టుకోవాలి అలా కట్ చేసుకొని.
ఆనియన్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాల్ట్, పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, గరం మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పొడి ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ పైకి వచ్చేసేయాలి. ఇంకొక 1 మినిట్ ఉంచి తర్వాత మనం ఎగ్ అయితే ఏదైతే ఇలా చేసుకున్నామో ఈ ఎగ్ ఇందులో వేసేసేయాలి. మనం ఏదైతే ఎగ్ పీసెస్ పీసెస్గా చేసేసుకున్నామో అది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇవి ఉన్నాయి కదా ఎల్లో మనం లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే ఎల్లో ఇందులో వేస్తే మొత్తం మన దాంట్లో మిక్స్ అయిపోతుంది. అందుకే ఇప్పుడు ఏం వేయలేను, తర్వాత వేసుకోవాలి లాస్ట్లో. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. ఇంకా లాస్ట్లో ఇవి కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా మంచిగా మామూలుగా ఇట్లా సైడ్ల నుంచి మిక్స్ చేసుకొని ఇంకా ఏదైతే చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది. ఇంకా నేనైతే రైస్కే చేసిన, రైసే తింటాను మమ్మీ. ఇంకా రైసే చేసిన, నైట్కి చపాతీ చేసిస్తా. ఇదైతే సూపర్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
నువ్వు నా జీవితంలోకి వస్తే నిన్ను మహారాణిలా చూసుకుంటాను.
ఇప్పుడు ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తాను.
దయ్యం లాగున్నావు, ఎట్లుంది?
కన్నవాళ్ళని వదిలిపెట్టి ఏ బిడ్డైనా వెళ్ళిపోతుందా?
చెప్పు ఎట్లుందో తొందరగా.
సూపర్.
సూపరా? చాలా బాగుందా? నచ్చిందా?
మా వీడియోస్ అన్ని నచ్చుంటే లైక్ చేయండి.
ఇంకా మన మమ్మీస్ మనం ఎలా చేసినా మంచిగానే ఉంటాయి అంటారు, కానీ మమ్మీని మించిన షెఫ్ ఉండరు కదండి.
మమ్మీ ఎట్లుంది? సూపరా నిజంగానా? నీ అంత మంచిగా చేయలేమో కానీ మంచిగా చేసిన.
మమ్మీ ఉప్పు కారం అన్నం వేసి ఇచ్చినా కూడా మస్తు టేస్ట్ ఉంటుంది కదా.
Thank you.
తర్వాత నేను తిన్నా, నాకు చాలా బాగా అనిపించింది, మస్తు టేస్ట్ ఉండే. ఇంకా మీరు కూడా తినండి చేసుకొని, చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకొని తింటే. చపాతీకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది కర్రీ. ఇంకా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చెప్పండి నాకు. ఇంకా మా ఇంటికి నేను వెళ్ళే టైం అయిపోయింది.
వెళ్ళొస్తా మమ్మీ, బాయ్.
లోపట బాధ ఉన్న పైకి మాత్రం కొంచెం సంతోషంగానే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే మళ్ళీ మమ్మీ బాధపడుతుంది అని చెప్పి.
వెళ్తూ ఓకేనా?
ఇంకా మమ్మీకి బాయ్ చెప్తున్నా, మమ్మీ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పింది.
వెళ్ళిపోతున్నాం ఇక మా ఇంటికి.
ఇంకా మమ్మీ కొంచెం బెటర్ అయింది కాబట్టి ఇంకా నేను కూడా వెళ్ళిపోవాల్సిందే, ఎందుకంటే మా బాబుకు మళ్ళీ స్కూల్ ఉంది సోమవారము.
జాగ్రత్త, డోర్ కూడా పెట్టుకో.
అందుకే ఇక ఆదివారం ఈవినింగే వెళ్ళిపోయినా.
బాయ్ మళ్ళా, ఓకేనా?
ఇంకా మా వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe.